ఆ వ్యత్యాసం కలిగి ఉంటారంటే మనుషులు ఎంత దారుణమైన వ్యవస్థను వారి హృదయంలో కనిపెట్టుకుని ఉంటారంటే, ఒక డస్ట్బిన్ ఉంటుంది చూసారండి, డస్ట్బిన్ కాదు మురుగుంట్లు ఉంటాయి చూడండి, చెత్త మురుగుంట్లు. అవి కనీసం జీవీఎంసీ కూడా ఏం చేయలేదు, క్లీన్ చేయలేదు. అటువంటి స్థితి మానవుడి యొక్క హృదయంలో దాగి ఉంటదండి. చూడండి, ఒక మానవుని చూస్తే మరొక మానవుడికి మత్సర, వ్యత్యాసము, ఆవేశము, అసూయ, కుళ్ళి, కుతంత్రాలు కలిగి ఉంటారండి. చాలా మందిని మీరు గమనించినట్లయితే మీకు అర్థం అవడానికి ఒక విషయం చెప్తానండి. గత గురువారమే జరిగింది. మా కంపెనీలో డ్యూటీ చేస్తాం కదండి, నేను సెక్యూరిటీ డిపార్ట్మెంట్ డ్యూటీ చేస్తాను. కుర్చీలు ఉంటాయండి, ఇవి ఇలాంటి కుర్చీలు ఉంటాయి. ఇప్పుడు కుర్చీలో చాలా మంది కూర్చుంటారు, అవునా కదా? ఆ రోజు నేను బీ షిఫ్ట్లో ఉన్నాను. ఏ షిఫ్ట్లో? బీ షిఫ్ట్లో ఉన్నాను. కుర్చీని ఎవరు ఎరగొట్టాడు? ఎరగొట్టాడు. కుర్చీని ఎవడు ఎరగొట్టాడు? ఎరగొట్టాడు. ఎరగొట్టేసి గోడ పెట్టాడు కుర్చీని. నేనేం చేశాను, గోడకున్న కుర్చీని తీసి ఇలా వేసాను పక్కన. అయితే ఎరగపోతుంది, ఏంటి చెయ్య ఇరిగిపోయిందని చెప్పి నాతో పాటు ఉన్న కో సహాయంగా ఉన్నాడు, ఒరే చూడరా ఇది ఇరిగిపోయింది ఆడు చూపించి. ఏమిటి గమనించండి, ఇరిగిపోయిందని చెప్పిన నా పైన కేసు బుక్ చేశారండి, నేనే ఎరగొట్టాను. మీకు అర్థమైందా? కుర్చీ ఎక్కడ ఇరిగిపోయి ఉంది? ఎవడో ఎరగొట్టేసి గోడ పెట్టాడు. గోడ పెట్టిన ఈ కుర్చీని నేను తీసి పక్కనేసా. పక్కనేసి పడిగా ఏమైంది, చెయ్యా ఊడిపోయింది. ఇది ఊడిపోయిందని చెప్పి కొంతమంది ఉంటారండి, సరిగ్గా కూర్చోరు కుర్చీలో, ఎలా లేపుతారు, కాలు పైకి పెడతారు, ఇటు పడుకుంటారు, ఇటు పడుకుంటారు. ఏమవుతుంది చెప్పండి? మినిమం ఒక 30-40 కేజీస్ కంటే ఎక్కువ అది హైలేదు, రైట్? అయితే ఇరిగిపోయింది కదా, ఇరిగిపోయిందని చూపించిన దానికి వాళ్ళు ఏం చేశారు? అసలు నైట్ ఏదో బీషిప్లో చెప్పలేదు, నైట్ చెప్పలేదు. ఉదయం మా సూపర్వైజర్ వస్తే ఆ సూపర్వైజర్ అడిగాడట, కుర్చీ ఎవరు ఎరగొట్టారు అని. ఆడికి ఏం చెప్పాలి వీళ్ళు? ఒరే బాబు ఎవడు ఎరగొట్టాడో మాకు దొంగ వీడు ఉన్నాడు కదండి ఒక ఆయన పాస్టర్ గారు, ఆయన చూపించారని క్లియర్గా. మరి ఎక్కడ కమ్యూనికేషన్లో గ్యాప్ వచ్చిందో మనకు తెలియదు, మనం అనుకోకూడదు. దుర్గమ్మ కుర్చీ ఎరగొట్టాడు పాస్టర్ గారు కుర్చీ. నేను కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళా. ఎక్కడికి ఫోన్ చేశాడు ఎవరో హీరో, మా హీరో ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నేను కేజీహెచ్ నానా బాధలో ఉంటే ఆహా ఫోన్ చేశాండి, ఇక రాజ్కుమార్ ఎదురుగా ఉన్నాడు, స్పీకర్ పెట్టి రాజ్కుమార్ పట్టుకోవయా ఆడి దాని చేతి తిట్టినాయి, తిట్టి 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 ఆ మాట్లాడగా అంటాడు చూసావా, అప్పుడు నాకు ఇయ్యను ఆపకుండా నాన్ స్టాప్ 20 నిమిషాలు తిట్టాడండి. మీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా, మీ సెక్యూరిటీ ఏమనుకున్నారా, అది ఇది ఇంకా లోకస్తులు కదండి ఆయన.
కరెక్ట్గా ఒక 20 నిమిషాల దాకా మాట్లాడి చివరి నాకు ఇచ్చాడు, దా వచ్చి నువ్వు ఆఫీస్కి రా, డ్యూటీకి రా అన్నాడు. డ్యూటీకి వచ్చి ఇప్పుడు దీనికి లెటర్ అయ్యాను. నేను కేజీహెచ్లో ఉన్నాను సార్, మరి రాలేనండి ఇప్పుడు అన్నాను. ఎన్ని గంటలకు వస్తా ఉన్నాడు? 3 గంటలకు వస్తానండి అన్నాడు. సరే 3 గంటలు రాని ఫోన్ పెట్టేసాడు. నేను ఏం చేస్తాను? ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా పనికి చెప్పలేము, లేదంటే రాజకుమార్కి చెప్పలేము. ఏం చేస్తాను? ఒక నిమిషం నుంచి ప్రార్థన చేసుకున్నా, దేవా జరిగింది జరిగించింది, జరగబోయేది కూడా ఎవరు తెలుసు, మరి వాడు 3 గంటలు రమ్మంటున్నాడు, నువ్వు వెళ్ళమంటే వెళ్ళిపోవడమే, వెనక్కి చూడడం కాదంటే ఆ నింద నా మీద లేకుండా నువ్వు అని ప్రార్థన చేసుకున్నాను. పని చేసుకుని వస్తున్నా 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 మరలా పని మీద ఉంటాడు. మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి మీరు రావద్దులంటే ఈసారి నుంచి అలా రిపీట్ కానివ్వద్దండి అన్నాడు. ఎవరు సార్? ఓకే కదా. ఆ రోజు నైట్ నేను డ్యూటీకి వెళ్ళాను. డ్యూటీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు, ఒరే ఉదయం నీ గురించి పెద్ద రాదంతం అయిపోయాడు, దాము చూడరా ఎక్కడ తీసేసాడు రా, మొత్తం నువ్వు ఒక కుర్చీ బద్దలు కొట్టాడు 10 కుర్చీలు బద్దలు కొట్టాడు, అంత కోపం అయిపోయాడు. మరి ఏం చేశాడు ఏంటంటే, ఒరే బాబు నేను చేసింది ఇది, ఇంతకుమించి నాకేమీ తెలియదు. కానీ వీళ్ళందరూ నాకు ఇలా చెప్తుంటే నా మనసుకి ఏమనిపించింది? బాధ అనిపించింది. తేడా వచ్చే ఎంత అండి ఇది?
250.
అంతకుమించి ఎక్కువ అలాంటి 30 కుర్చీలు కొనే స్తోమత దేవుడు మనకు. రైట్, విషయం అది కాదు. మనం కొని చెప్తామనుకో అక్కడ అలా ఉండదు సమాధానం. అక్కడ అసలు యాక్చువల్గా కంపెనీలో ఏది పోయినా కంపెనీయే చూసుకుంటుందండి. ఈ మధ్యలో ఈ ఎదవ వ్యాపారం ఇదంతా ఏంటి? మానవుడు ఏం చేస్తాడు? మరొక మానవుని చూస్తే ఇబ్బంది. మనం ఆ లొకేషన్ లో కొద్దిగా మంచిగా బతుకుతున్నాం కదా, వీడి మీద ఏం చెప్పాలా? బురదలో బకెట్ తీసుకొచ్చి ఆ బురద తీసుకెళ్ళి ఏం చేయాలా? జమ్మాలి. ఇదే కార్యక్రమం, మరొక కార్యక్రమం. నేను ఊరుకుంటానా? టపా టపా అసలు ఎవడు ఎరగొట్టాడు మొత్తం సీసీలు గీసీలు అన్ని చెక్ చేయిస్తే ఎలక్ట్రీషియన్ కుర్రోడు ఎరగొట్టాడండి. ఏ కుర్రోడు? ఆడు చూస్తే కొట్టోడు ఎవడో తెలిసిందిగా విషయం. వచ్చారు, రాజా ఎవరు ఎరగొట్టారు నీకు బాగా, ఎందుకు ఇరిగిందో బాగా అన్ని పుణ్యంగా ఈ గోడకు తీసిన కుర్చీ ఇలా వేసి చూపించానయ్యా, నన్ను పట్టారు. ఏంటయ్యా ఇది ధర్మమా అని నేను ప్రార్థన చేశాను. ప్రభు చక్కగా అన్ని 100 విషయాలు చెప్పడండి, ఒక విషయం చెప్తాడు. ఆ కొత్తగా వచ్చిన కుర్రోడు ఉన్నాడు చూసారా, ఆడి కొద్దిగా సెన్సిటివ్ మైండ్ అన్నమాట. ఏ మైండ్ అంటే సున్నితమైన. వచ్చిన ఈ 10 రోజులకి జరిగిందని తెలిస్తే ఈడు నన్ను తిట్టినట్టుగా ఆడిని తిట్టాడు అనుకోండి, మనస్తాపానికి గురై డ్యూటీ మానేస్తాడో, తేడా వచ్చి ఏదైనా.
వాడు తీసుకునేంత స్తోమత వాడి దగ్గర లేదు కాబట్టి అక్కడ నేను చూసిన మనుషులు ఎవడు కనిపించాడు? నీవు కనిపించావు కాబట్టి దాన్ని తీసుకొచ్చి ఎవరు కట్టించాను? పోయిందా? ఒక్క దెబ్బ అయిపోయిందా? దయచేసి గమనించి, మనకు నిందలు వస్తున్నాయన్నా, అపనిందలు వస్తున్నాయన్నా, శ్రమలు వస్తున్నాయన్నా, బాధలు వస్తున్నాయన్నా ఒకటి మీరు గమనించాలి, వీటిని జయించే శక్తి మనలో ఉంది. ఆ శక్తిని ఆయన పెట్టాడు, ఆయనే ఇస్తాడు అని ఆయన మన పట్ల ఏం కలిగి ఉన్నాడు? నమ్మకం కలిగి ఉన్నాడు. కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి మనం ఎలా జీవించాలి? నమ్మకంగా జీవించాలి. ఇక.